హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఎప్పుడు షాపింగ్ వ్లాగ్స్ చేసే నేను ఈరోజు ఒక మంచి పూజా వ్లాగ్తో మేము ముందుకు వచ్చానండి. యాక్చువల్లీ ఈ పూజ చేయడం నేను గత 11 సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను ఏది అనుకున్నా కూడా ప్రతిదీ స్వామి దయ వల్ల నాకైతే నెరవేరిందండి. నాకే కాదు, నాతో పాటు నేను వేరే వాళ్ళతో చేయించిన వాళ్ళు కూడా మంచి ఫలితాన్ని అయితే పొందారు. నాలాగా నేను ఇప్పటివరకు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. సో కాబట్టి ఎవరికి నేను షేర్ చేయలే. నాకు తెలిసిన మా కజిన్స్కి, మా ఫ్రెండ్స్తో వాళ్ళతో చేయించడం వల్లే వాళ్ళు ఈ ఫలితాన్ని అయితే పొందారు. ఇలాగే నాలాగా ఒక మంచి సంకల్పంతో అనుకున్న కోరికలు తీరకుండా ఉన్న వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ముడుపు కట్టండి, మీరు అనుకున్న కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఎలా నమ్మాలి ఏంటంటే చాలామంది వాళ్ళ పర్పస్ కోసం కొన్ని అబద్ధాలు అయితే చెప్తారు. కానీ దేవుడి విషయంలో ఎవరు అబద్ధం చెప్పరని అనుకుంటున్నా. మనకి తెలియట్లేదండి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. సో కొంతమంది చేయడానికైతే ఇష్టపడుతూ, కానీ ఏదైనా మనం నమ్మకంతో చేయండి. నేనైతే నాకు మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ చెప్తే చేశాను నమ్మకంతో. నాకైతే ఆ పూజ చేసిన రోజే ఫస్ట్ టైం అయితే రిజల్ట్ వచ్చింది. నాకు అప్పటి నుంచి ఏదైనా మేము ఇల్లు కొనుక్కోవాలన్నా, నా సంతాన విషయం, మా చెల్లి సంతాన విషయం మేము అనుకుంటే మాకు నెక్స్ట్
సంకట హర చతుర్థి వచ్చేటప్పటికి
దయ వల్ల మంచి ఫలితాన్ని అయితే పొందాము. సో నాకు ఆ భగవంతుడి దయ వల్ల అయితే దేనికైతే లోటు లేదండి. మేము మరీ రిచెస్ట్ అని చెప్పాం, కానీ దేనికి లోటు లేకుండా మంచి జీవితాన్ని, మంచి పిల్లలు, మంచి భర్తతో హ్యాపీగా అయితే ఉన్నాం. మా చెల్లి కూడా తనకి సంతాన విషయంలో కోరుకున్న, మా కజిన్స్ జాబ్ విషయంలో ప్రతిదీ మేము అనుకుని ఇలా ముడుపు కడితే అసలు మాకు ఒక్కసారికే రిజల్ట్ అయితే వచ్చింది. ఎవరైనా పాపం అంటే మనం ఏదన్నా ఎంత మంచి చేసి మంచిగా ఉన్నా కొన్ని పూర్వజన్మ కర్మ వల్ల ఏమన్నా గండాల వల్ల మన పనులైతే సక్సెస్ కావండి. సో ఏదన్నా ఆటంకంతో ఆగిపోతే అలాంటి సంకటాలన్నీ మనకి విమోచన చేసి మనకి జయాన్ని కలిగిస్తారు. కాబట్టి
ఆ గణపతికి అయితే
మనకి అంతా సక్సెస్ కావాలని ఈ ముడుపు అయితే కడతారు. ఈ ముడుపు కట్టినప్పుడు మార్నింగే నార్మల్గా తలస్నానం చేసి ఆ దీపారాధన చేసుకుని మీరు సంకల్పం చెప్పుకోవచ్చు. ఉపవాసం ఉండలేను అనుకున్న వాళ్ళు మార్నింగ్ అయితే ముడుపు కట్టుకోవచ్చండి. కాదు ఉపవాసం చేయగలగని శక్తి ఉందా అనుకున్న వాళ్ళు ఈవినింగ్ కూడా స్నానం చేసి స్వామివారికి ఇలాగ పసుపు గణపతిని చేసి దీపారాధన చేసుకుని ముడుపు అయితే కట్టుకోవాలి. ముడుపుకి కావాల్సిన వస్తువులు కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఎర్రని క్లాత్ ఒకటి కావాలి. ఇక్కడ పీచు తీయని కొబ్బరికాయ అయితే కావాలండి. పీచు తీయని కొబ్బరికాయని మనం గణపతి స్వరూపంగా భావిస్తాం. సో అందుకని పీచు తీయని కొబ్బరికాయ, 3 గుప్పెళ్ళు బియ్యం, బెల్లం, 5 వక్కలు, దక్షిణ కింద 11 రూపాయలు, ఇంకా పసుపు కుంకుమ ఇలా వేసి మనం ఆ స్వామికి అయితే ముడుపు కడతామండి. ఈ ముడుపుని మనం మార్నింగ్ కట్టుకుంటే ఈవినింగ్ ఇంట్లోనే మనం ప్రసాదం చేసేసి స్వామికి నివేదించవచ్చు. అలా కాదు అనుకుంటే ఈవినింగే మనం ముడుపు కట్టుకుంటే మీకు దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో అయితే సమర్పించవచ్చండి. నేను ఇంతకు ముందైతే ఈ ముడుపుని నేను గుడిలోనే కట్టేదాన్ని. ఆ గుడి అయితే KPHBలో ఉంది. ఆ గుడి వీడియో కూడా నేను నా ఛానల్లో అయితే షేర్ చేశాను, మీరు ఒకసారి చూడొచ్చు. ఎవరైనా ఇంట్లో కట్టుకోలేని వాళ్ళు అనుకుంటే ఈవినింగ్ టైం 6
సంకటహర చతుర్థి రోజు గుడికి వెళ్ళి ఈ వస్తువులు పట్టుకెళ్ళి ముడుపైతే పూజారి గారు మనతో అయితే కట్టిస్తారండి. ఆ పూజా విధానం కూడా వీడియోలో కంప్లీట్గా షేర్ అయితే చేశాను, ఒకసారి చూడండి. నేనైతే ఇంట్లో ఇలాగే ముడుపు కట్టుకుంటానండి. మాకు ఆ గుడి బాగా దూరంగా ఉండడం వల్ల నాకు వెళ్ళడం వీలవట్లేదని నాకు ఎప్పుడైనా ఏదైనా కోరిక అనుకుంటే నేనే ఇంట్లో ముడుపు కట్టుకుని మాకు దగ్గరలో ఉన్న గణపతి ఆలయంలో అయితే సమర్పిస్తాను. ఎర్రని క్లాత్ మీద 3 గుప్పెళ్ళు బియ్యం వేసి పీచు తీయని కొబ్బరికాయకి పసుపు కుంకుమ గంధంతో అలంకరించి ఈ పీచు తీయని కొబ్బరికాయనే మనం గణపతి స్వరూపంగా భావించి పూజలు అయితే చేస్తాము. యాక్చువల్గా బెల్లం ఎందుకంటే స్వామికి నైవేద్యం కింద సమర్పిస్తాము. మనము అక్షింతలతో అయితే స్వామికి అష్టోత్తరం అయితే చదవాలి. అష్టోత్తరం చదివి కొన్ని కొన్ని అక్షింతలతో అయితే అష్టోత్తరం చదివి తర్వాత వక్కలు, తాంబూలం కింద వక్కలు, దక్షిణ కింద 11 రూపాయలు, పసుపు కుంకుమ ఇలా నేనైతే ఒక 1 రూపీ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇట్లాగా తాంబూలం కింద సమర్పించి మీరు ఏదైతే కోరిక అనుకున్నారో ఒక చిన్న పుష్పాలు కూడా వేయచ్చు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ప్రసాదం చేస్తారు కాబట్టి గుడిలో అయితే బెల్లం అవన్నీ సెపరేట్ చేస్తారండి. ఒక కొబ్బరికాయ బియ్యం ఒకటే ఉంచుతారు, పువ్వులు ఇవన్నీ తీసేయమంటారు గుడిలో ముడుపు కడితే. మనం ఇంకా ఇక్కడ మనకి ఇంట్లో అవన్నీ తీసి సెపరేట్గా ఇవ్వలేను కాబట్టి నేనైతే ఇలాగే కట్టేసి గుడిలో అయితే సమర్పిస్తాను. అంతేకాకుండా ఇలా ముడుపు కడుతున్నప్పుడు మనం సంకటహర విమోచక స్తోత్రం ఉంటుందండి. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరణిత్యం మాయు కామర్థ సిద్ధే. ఇలాగా ఈ స్తోత్రాన్ని అయితే మనం ఒక 9 సార్లు చదువుకుని స్వామివారికి మీరు మనసులో మీ మంచి సంకల్పం చెప్పుకోండి, తప్పనిసరిగా నెరవేరుతుంది. ఎందుకంటే నేను నమ్మకంతో చేశాను. ఇలాగ ఎవరైనా సంతానం కోసం, ఉద్యోగం కోసం, ఇంకా ఏమన్నా ఇల్లు కొనుక్కోవాలని ఏదైనా మనం అనుకుంటాం కానీ ఆ పని మనకు సక్సెస్ కానీ ఏదో ఒక గండంతో ఆగిపోతుంటే అలాంటి గండాలన్నీ తొలగించి స్వామి అయితే మనకి మంచి చేస్తారండి. నేను రిజల్ట్ పొందాను కాబట్టి ఎవరైనా ఇలా మంచి మంచి సంకల్పంగా ఉండి వాళ్ళ కోరిక తీరని వాళ్ళు ఈ పూజ అయితే ఒక్కసారి చేసి మీరు ఇలా ముడుపు అయితే కట్టండి. మీరు కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీకు కూడా మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. నేనైతే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటానండి. ముడుపు కట్టకపోయినా ఉపవాసం ఉండి పాలు పండ్లు లాంటివి అయితే ఆఫ్టర్నూన్ తీసుకుంటాను. ఈవినింగ్ అయితే స్వామికి పూజ చేసుకున్న తర్వాత నేను ఆ రోజు ఆయిల్ అలాంటివి ఏం తినకుండా ఓన్లీ కర్డ్ రైస్ అయితే తింటాను. ఎందుకంటే అప్పుడు మాకు ముడుపు కట్టినప్పుడు పూజారి గారు అయితే మాకు తాలింపులు అట్లాంటివి ఏం తినొద్దన్నారని నేను ఎప్పుడైతే కర్డ్ రైస్ వేసుకుని ఫ్రూట్స్ అట్లా తింటాను, కానీ నేనైతే ఇంకా ఏమీ తిననండి. మనం ఏ పూజ చేసినా నమ్మకం అయితే ఇంపార్టెంట్ అండి. మీరు నమ్మకంతో ఈ ముడుపు అయితే ఇలా కట్టండి. మీరే నాకు నెక్స్ట్ టైం ఈ కోరిక తీరింది అని కామెంట్ చేస్తారు. ఎందుకంటే అంత స్ట్రాంగ్గా నేను చెప్తున్నా. నేనే కాదు, మా కజిన్స్, నా ఫ్రెండ్స్, మేము ఎన్నిసార్లు స్వామిని తలుచుకుని మంచి సంకల్పంతో ఈ ముడుపైతే కట్టామో మాకు నెక్స్ట్ సంకటహర చతుర్థి వచ్చేటప్పటికే మా అందరి కోరికలు అయితే తీరినాయి. మాకెవరికి ఇలా తీరలేదు అన్న వాళ్ళం ఎవ్వరం లేము. అంత పవర్ఫుల్ అండి. మనం చేసే ఆ ఒక్క రోజైనా చాలా భక్తితో నిష్టగా చేస్తే మీకు కంపల్సరీ మీరు అనుకున్న మీ కోరిక అయితే తీరుతుంది. ఆ కోరిక కూడా ఎదుటి వాళ్ళకి చెడు జరగాలను, మనకేదో కోట్ల ఆస్తి కలిసి రావాలను ఇట్లా కాదండి. మంచి ఉద్దేశం అంటే ఇప్పుడు చాలామంది సంతానం కోసం బాధపడేవాళ్ళు, ఉద్యోగం కోసం బాధపడేవాళ్ళు, లేకపోతే వ్యాపారంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు, లేకపోతే ఇల్లు కొనుక్కోవాలన్న పనులో కంప్లీట్ కాని వాళ్ళు, ఇలాంటి మనకి మంచి జరగాలన్న సంకల్పంతో మీరు ఏమన్నా కోరిక అనుకుని చెయ్యండి. మీకైతే డెఫినెట్గా అయితే కోరిక తీరుతుంది. ఎందుకంటే నా జీవితంలో నాకు ఈ వ్రతం వల్ల నాకే కాదు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అద్భుతాలు అయితే జరిగినాయి అని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. నాకు ఆ స్వామి దయ నా మీద ఎప్పుడూ ఉందని, ఈ రోజుల్లో కూడా ఇలాంటి మిరాకిల్స్ జరుగుతాయని నేనే చాలాసార్లు ఆశ్చర్యపోయాను. సో ఎవరో ఒక్కళ్ళిద్దరికైనా ఈ వీడియో వల్ల యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను మంచి వీడియోస్ మీకు అందించడానికి తప్పనిసరిగా ట్రై చేస్తానండి. ఏమన్నా తప్పులుగా మాట్లాడుంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇలాగా సింపుల్గా స్వామివారికి అష్టోత్తరం చదివిన తర్వాత ముడిపైతే ముడి కింద వేసేసుకుని గుడిలో అయితే సమర్పించుకోవచ్చండి. నేను ఇంకా కలసం అది పెట్టడం, వ్రతకథ అయితే చదవను, ఇలాగే చేస్తాను.